మీరు గత 20 ఏళ్ళుగా కులంలో తిరుగుతున్నా అంటున్నారు కదా, మరి ఒకవేళ మీ ద్వారా న్యాయం జరగలేదు అనుకుంటున్నారు కదా, మరి ఒక కొత్తగా అధ్యక్షుని నియమించుకునే ఆలోచన ఏమైనా ఉందా? ఒకవేళ నియమించుకోవాల్సి వస్తే ఎవరిని నియమించుకుంటారు?
Konda Devaiah ద్వారా న్యాయం జరగలేదని కాదండి. Konda devaiah ప్రతి ఒక్క రోజు రోజు 20 గంటలు కులం కోసం పనిచేస్తున్నాడు.
అంటే మీరు అడుగుతూ
ఈ రోజు అయితే కులం కోసం 20 గంటలు పనిచేస్తున్నాడు.
అది అందరికి తెలిసిన విషయమే.
అంటే Konda devaiah ఒక్కడు కష్టపడితే కాదు, Konda devaiah లాగా ఈ 50-60 లక్షల మంది మున్నూరు కాపులందరూ కూడా ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తే ముఖ్యమంత్రి ఈ రోజు బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. వచ్చేసారి బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. చూడండి, ఎట్టి పరిస్థితుల్లో చైతన్యం వస్తుంది బీసీలలో. ఈ రోజు వాళ్ళ పథకాలు ఇవ్వకుండా అందరినీ ఆపేసి వాళ్ళు ఎంత చేసి అప్పుడు కేసీఆర్ గారు వెనకకి వెళ్ళిపోయినారు. ఈ రోజు ఎవరైతే ఫార్వర్డ్ కాస్ట్ లో ఏ కులాన్ని ఏ బీసీలను పక్కకు పెడతారో వాళ్ళకు కూడా పరిస్థితి కూడా అలాంటి పరిస్థితి ఏర్పడుతుంది తప్ప Konda devaiah 100% న్యాయం జరుగుతుంది. నాకు న్యాయం జరగకపోవచ్చు, కానీ బీసీలకు న్యాయం జరుగుతుంది. బీసీల ముఖ్యమంత్రి తప్పకుండా అవుతాడు అనేది ఈ రోజు నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆవేదనతో చెప్తున్నాను. నాకు కూడా ఎవరు ముఖ్యమంత్రి అయినా అన్ని కులాలను కలుపుకొని పోతే వాళ్ళు మనకు పెద్దన్నలాగా నేను భావిస్తాను. కానీ పెద్దన్నలాగా భావించే పరిస్థితి లేకుండా ఈరోజు వీళ్ళందరూ చేసి కులాలను బయట బీసీలందరినీ వెనుక నెట్టేస్తారు కాబట్టి బాధ కొద్దీ చేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఈ రోజు ఒక్కొక్కరు అసెంబ్లీలో మంత్రులున్న ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళకంటే ముందు అప్పటి నుంచి నేను పోటీ చేస్తుంది. మరి నేను ఈ రోజు ఒక కాన్స్టిట్యూన్సీ చూసుకొని ఒక ఎమ్మెల్యే కారాదా, ఒక మినిస్టర్ కారాదా? కానీ ఈ రోజు ఇంతమంది కోసం సామాజిక స్రోతను ఒక రైతు బిడ్డగా పనిచేస్తున్నాను. ఈ రోజు అయితే అందరు కూడా న్యాయం జరగాలి, అందరు కూడా మా పిల్లలాగా బాగుండాలి అనే దానిలో నేను పనిచేస్తున్నా ఈ రోజు అయితే. అలాగే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా నిజంగానే మళ్ళీ మేము 10 ఏళ్ళు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఉండాలి, మేమే రెడ్డిల ముఖ్యమంత్రి ఉండాలి అనుకున్నట్టయితే నిజంగా చెప్తున్నా, వెనుకబడ్డ కులాలు బీసీలకు అందరు కూడా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు న్యాయం చేసినట్టయితే వారికి తప్పకుండా అవకాశం అనేది మళ్ళీ కూడా ఇస్తారు ప్రజలు. కానీ ఏం చేయకపోతే అక్కడ కాపులను కానీ బీసీలను కానీ వెనుక నెట్టేస్తే రేపు పొద్దున ఇంకా రాబోయే కాలంలో ఫార్వర్డ్ కాస్ట్ ఎవరు కూడా ముఖ్యమంత్రి అనేది ఎవరికి ఉండదని కూడా నేను తెలియజేస్తున్నా. అంటే అక్కడ మా కాపులు అనేది రేపు పొద్దున ఏ కులమైన గౌడ్స్ కావచ్చు, లేదా యాదవులు కావచ్చు, పద్మశాలు కావచ్చు, రేపు ఏ కులానికైనా కూడా ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు బీసీలలో రాబోయే కాలంలో వస్తుందని కూడా ఈ రోజు జోస్ అని చెప్పడం కాదు, అనుభవపూర్వకంగా నేను ప్రతి జిల్లా గ్రామ మండలం వెళ్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరి మనసులో ఉంది కాబట్టి అది జరిగి నెరవేరుతుంది. అది ఇట్లా జరగద్దు అనుకుంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సర కాలంలో ఈ రోజు బీసీలను వెనుక నెట్టేయబడినట్టయితే పరిస్థితి రేపు పొద్దున ఆ పరిస్థితి నిజమైతుంది.
ఓకే.
నిజంగానే పెద్దన్న లాగా వాళ్ళు చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది అని కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు నేను తెలియజేస్తున్నా.
ఓకే.
బీసీలందరికీ న్యాయం చేసే దిశలో మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ మాకు 5,000 కోట్లు అడిగిన మీయలే 3,000 కోట్లు మా డిమాండ్స్ అన్ని కూడా నెరవేర్చాలని కూడా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి మన ఎమ్మెల్యే revanth reddy గారిని ఈ రోజు నేను ఈ మీడియా ద్వారా నేను కోరడం జరుగుతుంది. ఈ రోజు.